Welcome back to day 13 diet video. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నేను డే 1 నుంచి వీడియోస్ పెడుతున్నా. diet వీడియోస్ అయితే వెళ్ళి చూడండి. మన ఛానల్లో ఫస్ట్ నుంచి అవే వీడియోస్ ఉన్నాయి. ఈ చార్ట్ వచ్చేసి నేను డైలీ ఎంత వెయిట్ ఉన్నా అనేది రాసుకుంటున్నాను అనమాట. నేను exercise చేసినాక వెయిట్ చూసుకుంటా, వెయిట్ అనేది ఇక్కడ రాసుకుంటా. ఎందుకంటే మీకు ఇట్లా చూపిస్తుంటే ఒక నమ్మకం ఉంటుంది. నాకు కూడా రోజు డైలీ చూసుకుంటుంటే నేను వెయిట్ తగ్గడం అయితే ఆపొద్దు, నేను డైలీ చేయాలి, మంచి తగ్గుతున్నా, నాకు ఒక సంతోషంగా ఉంటుంది అనమాట. వెయిట్ తగ్గడం చూసుకుంటే నాకు ఒక హ్యాపీనెస్. ఇంకా మీరు కూడా ఇలా ఎవరైనా చేయాలనుకుంటే ప్రిపేర్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, నా పేరు srivani derangula. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ కొత్త వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ మీకు మీ వరకు అయితే ఎమ్మటే వచ్చేస్తుంది అనమాట. ప్లీజ్ లైక్ అయితే చేయడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లేకపోతే చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటారు కదా, వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేరు. ఇంకా నేను exercise చేసుకున్నాక వెయిట్ అయితే చూసుకున్నా, 73.75 ఏమో ఉన్నా. నిన్నటికి ఈ రోజుకి వచ్చేసి నేను 10 గ్రామ్స్ ఏం 5 గ్రామ్స్ ఏం తగ్గిన, 50 గ్రామ్స్. పర్లేదు. నేను చెప్పినా కదా ఇంతకుముందు 3 కేజీస్ ఈజీగా తగ్గేసా. 2 కేజీస్కి నాకు 20 డేస్ పడుతుంది. 1 మంత్కి నేను 5 కేజీస్ టార్గెట్ పెట్టుకుంటే 3 కేజీస్ అనేది 10-12 డేస్లోనే తగ్గిపోతా. ఇంకా మిగతా 2 కేజీస్ ఉన్నాయి కదా, దానికి 20 డేస్ పడుతుంది అనమాట. నా బాడీ అలా ఉంటుంది. ఇంకా వెయిట్ చూసుకున్నాక నేను హాట్ వాటర్ అయితే తాగిన, డైలీ తాగుతున్నా చూపిస్తున్నా కదా, అదే తాగిన. ఇక్కడ టిఫిన్ వచ్చేసి 1 దోశ, అది జొన్న దోశ అనమాట. పప్పు ప్రోటీన్, ఇంకా మొలకలు కూడా ప్రోటీన్, హై ప్రోటీన్స్ అనమాట. నేను మొలకలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో అయితే పెట్టేసిన, షార్ట్ వీడియోలో వెళ్ళి చూడండి. నేనైతే చిన్న పని ఉండి బయటకు వెళ్తున్నాను అనమాట. ఇంకా లంచ్కి వచ్చేసి కొంచెం రైస్, పుదీనా చట్నీ, ఇంకా బెండకాయ కర్రీ, ఇంకా క్యారెట్, కీరదోసకాయ తీసుకున్న. చియా సీడ్స్ అనేది తాగలేదు, ఎందుకంటే బయటకు వెళ్ళి వచ్చేసరికి ఇంకా కుదరలే, తాగలే అనమాట ఆ రోజు. నేను ఇంకా ఈరోజు కర్రీ వచ్చేసి ఇది పాలకూర పప్పు ఏమనుకుంటా, పప్పు ఇంకా ప్రోటీన్ మంచి ఆకుకూర పాలకూర ఇంకా ఎంత మంచిదో వెయిట్ లాస్కి మన బాడీకి అయితే చాలా బలం అన్నమాట. ఐరన్ ఉంటుంది అందులో. లంచ్ చేసేస్తున్నాను అనమాట. లంచ్ చేసినప్పుడు ఏంటంటే మనం అది స్నాక్స్ లాగా పెట్టుకుంటాం కదా, సలాడ్ లాగా, కీరదోసకాయ అవి. మనం ఫస్ట్ వచ్చేసి అవి తినాలన్నమాట, రైస్ తినొద్దు. ఎందుకంటే ఫస్ట్ ఇవి తింటే మనకి కడుపు ఫుల్ అవుతుంది, వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది అందులో, కాబట్టి మనకి ఎక్కువ తినాలనిపించదు రైస్ వచ్చేసి. ఇంకా కొంచెం తిన్నా మన కడుపు నిండిపోయి ఓకే అనిపిస్తుంది. లేకపోతే ఫస్ట్ రైస్ తింటే మనకు సరిపోదు, తక్కువ రైస్. ఇంకా నిన్న వచ్చేసి రోజు ఈ బాటిల్ 5 బాటిల్స్ అలా నీళ్ళు తాగుతున్నా. అది 5 బాటిల్స్ వచ్చేసి 3.5 లీటర్స్ అవుతుంది.
ఇక్కడ లంచ్ అయితే చేసేస్తున్నాం మధ్యాహ్నం 1:30 అలా. ఈరోజు లేట్గానే తిన్నా, 1:30కే 2కో తిన్నా, లేట్గా తిన్నా, కొంచెం పని మీద బయటికి వెళ్ళినా కాబట్టి. ఇంకా నేను ఈరోజు exercise కూడా చేయలేదు, కుదరక బయటికి వెళ్ళాలని చేయలేదు సరిగ్గా. నేనైతే 3 kgs తగ్గినా కదే, మన ఫేస్లో డిఫరెన్స్ తెలుస్తుందేమో కామెంట్లో చెప్పండి. నా ఫేస్లో అంత ఈజీగా తెలియదు తేడా అనేది, బాడీలో తెలుస్తుందేమో కానీ ఫేస్లో తెలియదు. తెలిస్తే కొంచెం చెంపలు ఉన్నాయి కదా, గుంజుకపోయినట్టు అనిపిస్తుంది తప్పించి అంత ఈజీగా తెలియదు అనమాట. నా ఫేస్ పెద్ద ఫేస్ అనమాట, అంటే పెద్ద ఫేస్లు ఉంటాయి చూడండి, ఆ టైప్ అనమాట. నేను ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ చాయ్ తాగినా, కప్పు డైలీ తాగుతున్నాను చెప్పినా కదా, తాగినా. మధ్యాహ్నం కూడా కొద్దిసేపు పడుకున్నా. ఇంకా నైట్కి వచ్చేసి పప్పు ఒక చపాతి, అక్కడ మొలకలు అయితే తీసుకుంటున్నా. నైట్ కూడా తీసుకుంటున్నా. ప్రోటీన్ ఈరోజు ఎక్కువనే అయిందనమాట. అంటే పప్పు ప్రోటీనే, ఇంకా పాలకూర ఐరన్ ప్రోటీన్, ఇంకా మొలకలు కూడా ప్రోటీనే కదా. ఇంకా మంచిగా ఫుల్ ఫిట్ అయిపోయింది. మనకి ఎప్పుడైనా diet చేస్తే ఎలా ఉండాలంటే కళ్ళు తిరగడము, నీరసంగా ఉండడము, చేత కాకపోవడము ఉండొద్దు అనమాట. మనము నార్మల్గా exercise చేసిన diet చేసిన ఎట్లా ఉండాలంటే యాక్టివ్గా, ఇంతకుముందు కంటే యాక్టివ్గా ఉండాలి, కానీ నీరసంగా అయితే ఉండొద్దు అనమాట. అలా అయితేనే మనం కరెక్ట్ diet చేస్తున్నాం అన్నట్టు, మన బాడీకి ఆ diet ఫుడ్ తీసుకునే ఫుడ్ సెట్ అవుతుంది, మన weight loss అయినా కూడా అని అర్థం అన్నమాట. లేకపోతే మనం సరిగ్గా తినకుండా కొందరు ఏంటంటే ఫుడ్ మానేసి diet చేస్తారు. అట్లా చేయకండి, 3 పూట్ల కడుపు నిండా తింటూ diet చేసి తగ్గండి. లేకపోతే హెయిర్ లాస్ అవుతుంది, హెయిర్ అనేది చాలా పోతుంది అనమాట. నేను ఇంకా మీకు చెప్పలే కదా, హెయిర్ గురించి కూడా వీడియోలు పెట్టబోతున్నా, హెయిర్ సిరీస్ అని, హెయిర్ కేర్ సిరీస్ అనేసి షార్ట్ వీడియోలో వస్తాయి చూడండి. నాకు diet చేయకముందు నుంచే కొంచెం ఊర్లోకి అటు ఇటు తిరిగిన అనమాట, కొంచెం హెయిర్ అనేది పోతుంది కొంచెం. నాకు పోయినా మళ్ళీ కొద్దిగా కేర్ తీసుకున్నా అంటే మంచి కవర్ అయిపోతుంది. నాకు హెయిర్ పోతే చాలా ఏడుపు వస్తుంది అనమాట. ఇంకా ఇలా ఇంకా స్కిన్ గురించి కూడా ఒక వీడియో పెట్టిన, అంటే పింపుల్స్ గురించి వెళ్ళి చూడండి. అది కూడా అంటే పింపుల్స్ మరకలు ఉంటాయి కదా, అవి పోవడానికి ఏం చేయాలి ఏంటి అని. నాకు లావ్ అయిపోయి మెడ ఫేస్ పైన పింపుల్స్ బాగా వచ్చేసినాయి అనమాట, మెడ బ్లాక్ అయిపోయింది. నేను అందుకే diet అర్జెంటుగా స్టార్ట్ చేసిన అనమాట, తగ్గాలి ఎట్లయినా అనేసి. నన్ను నేనే చూసుకోలేకపోతున్నా. నాలాంటి వాళ్ళు ఇంకెవరైనా ఉంటే కామెంట్లు చేయండి, కామెంట్ చేయండి. ఇంకా తగ్గాలి అనుకున్న వాళ్ళు, ఇంకా ఆగిపోతున్న వాళ్ళు ఇమీడియట్లీ స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనం అనుకుంటా ఉంటే అంతే అవుతుంది. మీరు diet చేసే ముందు ఫస్ట్ ఒకరోజు మీరు ఒక ఫుడ్ తీసుకొని చూడండి, అంటే 3 పూటలు ఫుడ్ తీసుకొని చూడండి. ఆ ఫుడ్కి మీరు weight loss అవుతారా లేకపోతే మీకు సెట్ అవుతుందా లేదా మీ బాడీకి అనేది చూడండి. లేకపోతే అది ఇక సెట్ కాక మీరు వెయిట్ తగ్గడం చూపించలేదు అనుకోండి, వేరేదైతే ట్రై చేయండి. అలా ట్రై చేయండి, మీకు ఏ సెట్ అయితే డైలీ అదే చేయండి, ఓకేనా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందామండి. Bye bye. Please subscribe అయితే చేయండి, అయితే లైక్ అయితే తప్పకుండా వేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ప్లీజ్ చేసుకోండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.